Hero సూర్యనే తన పాన్ ఇండియా మూవీలకు ఇన్స్పిరేషన్ అని చెప్పిన దర్శకుడు రాజమౌళి. కంగువా ప్రీ రిలీజ్ ఈవెంట్ లో సూర్యపై రాజమౌళి ప్రశంసలు. తెలుగు ప్రేక్షకులకు సూర్య ఎలా దగ్గర కాగలిగాడు అనేదాన్ని కేస్ స్టడీగా తీసుకోమని మన హీరోలు, నిర్మాతలకు చెప్పానన్న రాజమౌళి. తన పాన్ ఇండియా చిత్రాలకు హీరో సూర్య స్ఫూర్తి అని దర్శకుడు రాజమౌళి తెలిపారు. సూర్య హీరోగా దర్శకుడు శివ రూపొందించిన మూవీ కంగువా ఈ నెల పద్నాలుగున పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ కానుంది. ఈ సందర్భంగా చిత్ర యూనిట్ హైదరాబాద్ లో నిర్వహించిన కంగువా ప్రీ రిలీజ్ ఈవెంట్ లో పాల్గొన్న రాజమౌళి సూర్య నటనను ప్రశంసించారు. తెలుగు సినిమాని తెలుగు రాష్ట్రాలకే పరిమితం చేయకుండా ప్రపంచానికి చూపించే విషయంలో సూర్యనే నాకు స్ఫూర్తి అని చెప్పారు. గజనీ మూవీ విడుదల సమయంలో ఆయన చేసిన ప్రచారాన్ని క్షుణ్ణంగా పరిశీలించినట్లు చెప్పారు. సూర్య తెలుగు ప్రేక్షకులకు ఎలా దగ్గర కాగలిగాడు అనే దాన్ని కేస్ స్టడీగా తీసుకోమని మన హీరోలు, నిర్మాతలకు చెప్పేవాడినని అన్నారు. అలా నా పాన్ ఇండియా మూవీ బాహుబలికి సూర్యనే స్ఫూర్తి అని తెలిపారు. సూర్య నటన అంటే తనకు చాలా ఇష్టమని అన్నారు. కంగువా టీం ఎంత కష్టపడిందో మేకింగ్ వీడియో చూస్తే అర్థమవుతోందన్నారు. వారి కష్టానికి తగ్గ ప్రతిఫలం లభిస్తుందని రాజమౌళి పేర్కొన్నారు.